ఫ్రెండ్స్ పూలకైతే వచ్చినాం ఫ్రెండ్స్. అరే విని సంజయ్ తీసుకున్నావారా?
అరే మీరు బచ్చగాలరా, నేను నిన్ననే తెంపుకున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
తూనీగా ఎందాక పరిగెడతావేరా.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
Hello guys, welcome back to another video. అయితే మనం గునుగు పువ్వుకి అయితే వచ్చేసినాం.
సిత్తు
ఇక్కడ గునుగు అయితే లేదు, బతుకమ్మకి అయితే పువ్వు దేనికి అయితే వచ్చినాం. కొన్ని
ఊరంతా తిరిగినాం, ఇంతవరకు అయితే ఏడ దొరకలే. ఈడ ఈడ కొంచెం కొంచెం కనబడ్డది, ఈడికైతే కొయ్యనీకైతే వచ్చినాము.
అంత లాత లాతగా ఉంది.
అందరూ అయితే కొద్దిగా లైక్ అండ్ షేర్ కొట్టండి. అందరు చూస్తారు కానీ లైక్స్ కొట్టడం లేదు. కొద్దిగా షేర్ ఇట్లా చేస్తే మీ సపోర్ట్ వల్ల మేము కొద్దిగా ఇంకా ఇంప్రూవ్ అవుతాం.
ఎలాంటి వీడియోస్ కావాలో కింద కూడా కామెంట్ చేస్తే మేము అలాంటి వీడియోలు తీసి ట్రై చేస్తాం.
హాయ్ రేటు.
బాయ్.
సిత్తు సిత్తుల బొమ్మ శివిని ముద్దుల గుమ్మ, బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే రాముల.
Few minutes later.
Friends పూలకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గునుక లాత గునుగ అవుతుంది.
కోద్దాం కోద్దాం పువ్వు అప్పటి నుంచి అని సావ కొట్టిర్రు. వచ్చి గంట అవుతుంది, ఇంతవరకు ఒక్కడు ఒక సంచిలోకి ఇంతవరకు ఒక్క పువ్వు కూడా పెట్టలేదు.
ఫ్రెండ్స్ మోగులు వస్తున్నాయి మాబ్జీ.
ఏ పెద్ద గొయ్యి, పెద్ద గొయ్యి. అరే అరే చిన్న పోరన్న దగ్గర ఎత్తుకోతానికి ఏమైనా ఉన్నా
ఏ ఎక్కుతాయి ఒకరంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ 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 చిక్కి ఈదు చిల్లరంట.
వెళ్ళాడు.
ఉందిగా ఈ బుడ్డ బుడ్డ ఏం తెంపాలి?
ఫ్రెండ్స్ అరే విని సంజయ్ తీసుకున్నావారా? సంజయ్ పువ్వు తీసుకున్నావా? ఏ వంశీ తీసుకున్నావా?
మీ దగ్గరకు వచ్చినాయే.
తీసుకున్నావారా?
మావాడు పువ్వు తీసుకున్నందుకు జాక్కొని పోయి ఏడుస్తున్నా, ఆ పొదలాలు ఏడుస్తున్నాడు. ఏ నీది నీకు ఇస్తాడు తీరా.
ఫ్రెండ్స్ గునుగు పువ్వు బతుకమ్మ పండుగ తప్పించి ఎప్పుడైనా దొరుకుతుంది ఫ్రెండ్స్. పండుగ అప్పుడు అయితే ఏం దొరకదు.
ఇది చాలా అరుదైన పువ్వు అన్నమాట.
మా వాళ్ళు పొద్దంతా బతుకమ్మ గురించి తెంపితే ఈయన కైకిలు పడగొట్టుకుందామని. ఏం చేస్తావు వంశీ చెప్పు?
అమ్ముకుంటా.
ఏడా
మా కాడ.
ఇదేంట్రా అయితే?
గజ్వేల్కి వేసుకోదావా?
అన్న మరి నువ్వు పువ్వు తెంపవా? వీడియో తీస్తున్నావు.
అరే మీరు బచ్చగలరా, నేను నిన్ననే తెంపుకున్నా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. You are real.
బండి పాట పాడరా.
తూనీగా ఎందాక పరిగెడతావేరా.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంగా.
సిత్తు సిత్తుల బొమ్మ శివిని ముద్దుల గుమ్మ, బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందెలు తీసుకరమని నిల్లకు పోతే రాములోరెదురాయేనమ్మో ఈ వాడలోన.
తీటా లెక్కలు చేస్తేనే జోరు, ఘాటుగా ఉండాలే రా బతుకు తీరు.
బల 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 హూ హా హూ హై హై హై.